16 మండలాలు ఉన్న గూడూరు డివిజన్ను జిల్లా చేయాలని ప్రజా సమితి కన్వీనర్ కోడూరు మీరారెడ్డి డిమాండ్ చేశారు. గూడూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో ఉన్న కారణంగా అభివృద్ధి జరగదని, తిరుపతికి వచ్చే ప్రజా ప్రతినిధులు ఉన్నతాధికారులను కలిసేందుకే అధికారులకు సమయం సరిపోతుందన్నారు. ఇక ప్రజల సమస్యలు వారు పట్టించుకోరని తెలిపారు. గూడూరు నియోజకవర్గంలోని 2 మండలాలను తిరుపతి జిల్లాలోనే ఉంచడంతో ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయని ప్రభుత్వం స్పందించి ప్రజలకు న్యాయం చేయాలని పేర్కొన్నారు. గూడూరు డివిజన్ను ముక్కలు చేయడం సరికాదని ప్రభుత్వం పునరాలోచించి గూడూరును జిల్లాగా గుర్తించాలని ఆయన వివరించారు.
పారిశ్రామిక రంగాలతో కూడుకున్నటువంటి, వ్యవసాయ ఉత్పత్తులతో కూడుకున్నటువంటి, సముద్రయానానికి పనికొచ్చేటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి కలిగినటువంటి సుసంపన్నమైనటువంటి ప్రాంతం అనేటువంటి విషయాన్ని ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆ వ్యాపారాల్లో మైకా లాంటి తో అదేవిధంగా క్వార్జీ ఇటువంటి ఉత్పత్తులన్నీ కూడా ఈ ప్రాంతంలో దొరుకుతాయి. మరి ఇంత విశాలమైనటువంటి, ఇంత ఆర్థికాభివృద్ధి కలిగినటువంటి ప్రాంతాన్ని జిల్లా చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఇక్కడ ప్రజలందరూ బాగుపడతారనేటువంటి ఆలోచనని ప్రభుత్వం చేయాలని చంద్రబాబు ఉద్యమం చేపట్టి ప్రభుత్వానికి మన యొక్క ఆవేదన తెలియజేద్దాం, మన ఆత్మగౌరవం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గాలు ఎంతో సువిశాలమైనటువంటి ఆర్థికాభివృద్ధి కలిగినటువంటి, అంతర్జాతీయ ఖ్యాతి కలిగినటువంటి పోర్టు కానీ, శ్రీహరికోట కానీ, అదేవిధంగా మైనింగ్ రీత్యా కానీ ఎంతో సువిశాలమైనటువంటి ఆర్థిక వనరులు కలిగినటువంటి ప్రాంతంగా ఇక్కడ అనేక మంది యువకులకి యువతులకి ఉద్యోగాలు ఏర్పడినటువంటి ప్రాంతంగా ఉండింది. మరి ఇటువంటి ప్రాంతాన్ని గత ప్రభుత్వంలో గూడూరుని తీసుకొని వెంకటగిరిని, సూళ్లూరుపేటని తిరుపతి జిల్లాలో కలపడం జరిగింది. మరి అప్పుడే ప్రజల్లో కొంత వ్యతిరేకత భావన ఉన్నప్పటికీ అది అప్పటి ప్రభుత్వాలు వాటిని సరైన నిర్ణయంగా భావించి ఆ విధంగానే ఉంచడం జరిగింది. మరి ఈనాడు ప్రజలు డిమాండ్ చేశారు. ఎందుకంటే గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు మీకు అన్యాయం జరిగింది, మిమ్మల్ని నెల్లూరులో కలుపుతాను, ఆ డిమాండ్ మేరకు ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ వాటిని పునర్విభజన చేయటం జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని మొత్తం నియోజకవర్గాన్ని తీసుకొని నెల్లూరులో కలిపి ఉంటే చాలా బాగుండేది. అట్లా కాకుండా 3 మండలాల్ని మాత్రం నెల్లూరులో కలిపి 2 మండలాల్ని మళ్ళీ తిరుపతిలో ఉంచడం జరిగింది. ఈ గూడూరు అనేది ఏ కోట, చిట్టమూరు, వాకాడు మండలాలతో అవినాభావ సంబంధం కలిగి అసలు వాకాడు లేనటువంటి గూడూరే మనం ఊహించుకోవటమే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల్లో మనల్ని వదిలిపెట్టేసి ఇంత 16 మండలాలు కలిగిన సువిశాలమైనటువంటి గూడూరు సబ్ డివిజన్ 3 మండలాలకు దిగజార్చడం విచారకరం అని ప్రజలు ఘోషిస్తున్నారు, ఆవేశపడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలి. ఈరోజు తిరుపతి జిల్లా అనేది ఈరోజు ముఖ్యంగా అక్కడుండే అధికారులు నిద్రలేసిన మొదలు చేసి వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి సపర్యలు చేసేదానికి ప్రోటోకాల్ డ్యూటీలకు మాత్రమే సరిపోద్ది అక్కడుండే జిల్లా కలెక్టర్కి కానీ ఎస్పీకి కానీ. మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అధికారులు ప్రజలకు మేలు చేస్తారనుకోవటం ఈ ప్రభుత్వం భావించడం విడ్డూరమైనటువంటి విషయం. మరి అంతేకాకుండా ఈరోజు చూసినట్టయితే తిరుపతి పట్టణమే అంతర్జాతీయ పట్టణంగా 10 లక్షల జనాభా పైబడి ఎదిగింది. మరి జనాభా పరంగా ఈ తిరుపతి జిల్లా ఈరోజు రాష్ట్రంలోనే అతి పెద్ద జిల్లాగా చేయటం జరిగింది ప్రభుత్వం. మరి పెద్ద జిల్లాగా చేసినప్పుడు అక్కడ వాళ్ళకి అధికార పరిపాలనా సౌలభ్యం కోసం పనిచేయాల్సినటువంటి అధికారులు ఏమాత్రం పనిచేసే స్థితిలో ఉండరనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించకపోవటం విచారకరమైనటువంటి విషయం. ఈరోజు గూడూరుని జిల్లా చేసినట్లయితే ఈ 16 మండలాల్ని ఇంకో 2-3 మండలాల్ని కలిపి జిల్లా చేసినట్లయితే ఈరోజు రాష్ట్రంలోనే అత్యంత ఆర్థికాభివృద్ధి సాధించగలిగినటువంటి ప్రాంతంగా, ఉద్యోగావకాశాలు సాధించగలిగిన ప్రాంతంగా ఎదుగుతుంది. ఈరోజు వెంకటగిరి ఎమ్మెల్యే కానీ, గూడూరు ఎమ్మెల్యే కానీ, సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు కానీ తిరుపతికి పోయి అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులను కలవాలంటే కలిసే పరిస్థితి లేదు. మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటనేది గుర్తించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. మరి సామాన్య ప్రజల యొక్క జీవన స్థితిగతులను మెరుగుపరచడమే జిల్లా యంత్రాంగం పని. మరి ఆ జిల్లా యంత్రాంగం పరిపాలన సౌలభ్యం కోసం పనిచేయాల్సినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో 16 మండలాలు లేదా ఇంక 2-3 మండలాలు 10-12 లక్షల జనాభా పైపడినటువంటి ప్రాంతంగా, ఎంతో పెద్ద జిల్లాగా, ఎంతో ఆర్థికాభివృద్ధి సాధించగలిగిన జిల్లాగా గూడూరు ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ గూడూరు ప్రాంత వాసులే కాకుండా సూళ్లూరుపేట, వెంకటగిరి ప్రాంత వాసులు కూడా ఆలోచించండి. మనం అభివృద్ధి చెందాలంటే మనం పాత సబ్ డివిజన్ అంతా ఒక జిల్లాగా ఏర్పాటు కావాలి. ఒక జిల్లాగా ఏర్పాటు అయినప్పుడే మన యొక్క అన్ని రకాలుగా మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు, వనరులు అన్నీ సమకూరేదానికి అవకాశం ఉంటుంది. మనం ఈరోజు ఇటు కొంత అటు కొంత చేసినందువల్ల ప్రాధాన్యత కోల్పోయాం. మన యొక్క ఆత్మగౌరవం దెబ్బతింది. మన యొక్క ఆత్మ న్యూనతలో పడిపోవటం జరిగింది ప్రజలు. మరి ఈ ఆత్మ న్యూనత నుంచి బయటికి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి. ఎంతో అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించాలి. ఈ ప్రాంతాన్ని, గూడూరుని, పాత 16 మండలాల్ని 10 లక్షల పైన చిలుకు జనాభా కలిగినటువంటి ప్రాంతాన్ని జిల్లాగా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది త్వరలో ప్రతి గ్రామానికి తీసుకుపోతాం. ప్రతి గ్రామంలో ప్రజాప్రతినిధులందరం కలిసి ఇది జిల్లా చేసుకునే దానికోసం పోరాడేదానికి కృషి చేస్తామని అందరూ, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ గూడూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట ప్రజలందరూ కూడా సమాయత్తం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.